ఇంట్లో వెజిటేబుల్స్ ఏమీ లేనప్పుడు, టమాటోస్ కూడా లేనప్పుడు గుర్తుకొచ్చే కొన్ని కర్రీస్ ఉంటాయి. అందులో ఈ శనగపప్పు కూడా ఒకటి. వెజిటేబుల్స్ ఏమీ లేని పరిస్థితిలో ఈ రోజు మా ఇంట్లో శనగపప్పు వండిన. ఈ సింపుల్ అండ్ టేస్టీ శనగపప్పు ఎలా వండాలో నా స్టైల్లో చెప్తా వినండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందే శనగపప్పు నానబెట్టుకున్నా. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకున్నా. అది ఏ పప్పు అయినా పప్పు వండుతున్నామంటే ఖచ్చితంగా కరివేపాకు ఉండాల్సిందే. పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు అన్ని ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాతే పసుపు వేసుకున్నా. హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసుకున్నా. శనగపప్పు వేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్ లో పెట్టి 5 to 10 minutes ఉడికించుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. ఈ శనగపప్పు ఉడకాలంటే వాటర్ వేసుకుంటాం కాబట్టి కారం వేసిన ఒక 5 మినిట్స్ వరకైనా ఉడికించుకున్న తర్వాతనే ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు మాత్రమే వాటర్ వేసుకోవాలి. టమాటో వేసుకోవాలనుకుంటే కారం వేయడానికంటే ముందే వేసుకొని టమాటో ఉడికిన తర్వాతనే కారం వేసుకోవాలి. నేనైతే టమాటో వేయట్లేదు. ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టేసి పప్పు ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాతనే కొంచెం ధనియా పౌడర్ వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవాలి. పప్పు ఉడికిన తర్వాతనే సాల్ట్ వేసుకోవాలి.